ఓం నమో వెంకటేశాయ.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. అనగా బ్రహ్మాండంలో వెంకటాద్రికి సమానమైన పుణ్యక్షేత్రం లేనే లేదని, అలాగే ఆ కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటి రాగల దేవుడు ఇటు భూతకాలంలోనూ అటు భవిష్యత్తులోనూ లేడు, ఉండబోదని అన్నారు. కనుకనే భక్తుల పాలిట కొంగు బంగారమై వెలుగుతున్న శ్రీనివాసుణ్ణి దర్శించడానికి నిరంతరము నిరంతరాయంగా ఎందరో భక్తులు తిరుమల యాత్ర చేస్తారు.
ఈ తిరుమలలో తమ ఇష్టాన్ని అనుసరించి కొందరు భక్తులు శ్రీ స్వామివారి సుప్రభాతంలో పాల్గొంటారు. మరికొందరు శ్రీ వెంకటేశ్వరుని విశ్వరూపాన్ని కన్నులారా దర్శిస్తారు. ఇంకొందరు శ్రీ వెంకట ప్రభువునకు కళ్యాణోత్సవంలో చేయిస్తారు. మరికొందరు తిరుమలప్పను పూలంగి సేవను చూసి పులకించిపోతారు. అలాగే శ్రీ స్వామివారి సహస్రకాలాభిషేకాన్ని దర్శించి పాపదూరులు అవుతారు. కొందరు స్వామికి తిరుప్పావడ సేవ చేస్తారు. శుక్రవారాభిషేకంలో భక్తితో పాల్గొంటారు. ఇలా ప్రతినిత్యం భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవాలు, అర్జిత బ్రహ్మోత్సవాలు, వసంతోత్సవాలు ఇలా ఎన్నో సేవలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. ఇలాగా ఎన్నో విధాలుగా ఎన్నో సేవల్లో ఎన్నో ఉత్సవాల్లో శ్రీ స్వామివారి వైభవాన్ని కన్నులార తిలకించి తరిస్తారు. భక్తులకు ఒక్కొక్క ఉత్సవంలో ఒక కొత్త ఉత్సాహం, ఒక్కొక్క ఊరేగింపులో ఒక తృప్తి, ఒక మైమరుపు, ఇలా భక్తులకు ఎన్నో ఎన్నెన్నో అనుభవాలు, అనుభూతులు భక్తులు ఆస్వాదిస్తారు.
ఇలా జరుగుతున్న అనేక ఉత్సవాల్లో తిరువెంకటగిరి దేవునికి ఏడాదికి ఒక మారు జరిగే పదినాళ్ళు బ్రహ్మోత్సవాలు అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉంటాయి.
ఈ బ్రహ్మోత్సవాలు ఎలా మొదలయ్యాయి, ఈ బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఏ విధంగా జరుపుకుంటారు, ఏ రోజు ఏ వాహన సేవలో స్వామివారు మనకు దర్శనమిస్తారు అనే వివరాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగో తారీఖు శుక్రవారం నుండి ప్రారంభమయ్యి అక్టోబర్ పన్నెండు శనివారం నాడు ముగిస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతి ఏటా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుపబడుతున్నాయి. ఒకవేళ అధిక మాసం వస్తే భాద్రపద మాసంలో ఒక brahmotsavam, ఆశ్వయుజ మాసంలో మరొక brahmotsavam నిర్వహించబడుతున్నాయి. సాధారణంగా ప్రతి మూడవ ఏటా రెండు బ్రహ్మోత్సవాలు స్వామివారికి జరపబడుతుంటాయి. ఇలాగా ఒక మారు రెండు బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు భాద్రపద మాసంలో జరిగే మొదటి ఉత్సవాన్ని వార్షిక brahmotsavam అని, ఆశ్వయుజ మాసంలో జరిగే రెండవ బ్రహ్మోత్సవాన్ని నవరాత్రి brahmotsavam అని అంటారు.
మొదటి ఉత్సవాలకు రెండో ఉత్సవాలకు ఊరేగింపులు, ఉత్సవాలు సమానంగానే జరుగుతాయి. కానీ రథోత్సవానికి మాత్రం మొదటి బ్రహ్మోత్సవంలో కొయ్యి తేరును, రెండవ బ్రహ్మోత్సవంలో వెండి తేరును ఉపయోగిస్తారు. పురాణాల్లోనే గాక చారిత్రకంగా శాసనపరంగా క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుంచి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నట్లు ఆధారాలు ఉన్నాయి. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో పల్లవరాణి సమ సమవాయి మనవాల్ పెరుమాల్ విగ్రహాన్ని బహుకరించి తిరుమలలో కన్యమాసం నెలలో జరిగే బ్రహ్మోత్సవాలకు ముందు ఈ విగ్రహాన్ని ఊరేగింపు చేసేటట్లు ఏర్పాటు చేసిందంట. అప్పటి నుండి ప్రారంభమైన ఈ బ్రహ్మోత్సవాలు తెలుగు పల్లవరాజు విజయగండ గోపాల దేవర్ పన్నెండు వందల యాభై నాలుగు చైత్రమాసంలోను, మూడవ రామరాజు సామంతుడు వీరనరసింగదేవుడు పంగని ఉత్సవం పాల్గొన మాసంలోను, త్రిభువన చక్రవర్తి తిరువెంకటనాథ యాదవరాయలు పదమూడు వందల ఇరవై ఎనిమిది ఆడితిరునాల్ పేర ఆషాఢమాసంలోను, వీరప్రతాప్ దేవరాయలు పద్నాలుగు వందల ఇరవై తొమ్మిది ఆశ్వీజ మాసంలోను, హరిహరరాయలు పద్నాలుగు వందల నలభై ఆరు మాసి తిరునాల్ బ్రహ్మోత్సవాన్ని, అచ్యుతరాయలు అచ్యుతరాయ బ్రహ్మోత్సవం పదిహేను వందల ముప్పై అనే ఇలాగా పదిహేను వందల ఎనభై మూడు నాటికి బ్రహ్మోత్సవాలు సంవత్సరానికి పదకొండుగా, అంటే ఇంచుమించు ప్రతి నెల ఒక బ్రహ్మోత్సవంగా జరిగేదన్నమాట. రాజ్యాలు రాజరికాలు కాలగర్భంలో కలిసిపోయినందువలన వారు ఏర్పరిచిన ఉత్సవాలు మధ్యలోనే నిలిచిపోయాయి. కానీ అనాదిగా చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు నిర్వహించిన బ్రహ్మోత్సవాలు మాత్రం అఖండంగా నేటికీ సాగుతూనే ఉన్నాయి. బ్రహ్మోత్సవాలు ధ్వ ధ్వజ ఆరోహణంతో ప్రారంభమయ్యి ధ్వజ అవరోహణతో ముగిసే పద్నాలుగు వేడుకలు. ధ్వజారోహణకు ముందు రోజు కోయల్ అల్వార్ తిరుమంజనం చేస్తారు. అంటే శ్రీవారి గర్భాలయాన్ని సుగంధ ద్రవ్యాలతో శుద్ధి చేసి కార్యక్రమాన్ని తిరుమంజనం అంటారు. ఈ ఉత్సవాలు మొట్టమొదట చతుర్ముఖుడైన బ్రహ్మదేవుడు తిరుమల శ్రీవారికి నిర్వహించినట్లు, అందువల్లనే వీటికి బ్రహ్మోత్సవాలని ప్రసిద్ధి కలిగినట్లు శ్రీ వెంకటాచల మహత్యం, భవిష్యత్ పురాణం స్పష్టం చేస్తున్నాయి. ఇక స్వామివారి బ్రహ్మోత్సవాలు అంకురార్పణతో మొదలవుతాయి. బ్రహ్మోత్సవాలు ఆరంభ దినానికి ముందు రోజు అనగా అక్టోబర్ మూడో తారీఖు గురువారం రోజు అంకురార్పణ జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు స్వయంగా దగ్గరుండి పర్యవేక్షించేందుకై స్వామివారి సేనాధిపతి విశ్వక్సేనుడు ఆలయంలో నైరుతి దిశలో ఉన్న వసంత మండపానికి విచ్చేస్తారు. ఆ తరువాత నిర్ణీత పునీత ప్రదేశాల్లో భూదేవి ఆకారాన్ని లిఖించి ఆ ఆకారమునందు లలాట బాహు స్థాన ప్రదేశాల నుంచి మట్టిని తీసి స్వామివారి ఆలయంలోకి వస్తారు. దీన్నే మత్సంగ్రహణం అంటారు.
యోగశాలలో ఈ మట్టితో నింపిన తొమ్మిది పాలికలలో శాలి, వ్రహి, యువ, ముగ్ధ, మాష, ప్రియంగు మొదలగు నవధాన్యాలను పోసి పూజలు చేస్తారు. ఈ కార్యక్రమానికంతా సోముడు అధిపతి. శుక్లపక్ష చంద్రునుల పాలికలలోని నవధాన్యాలు సైతం దినదినాన అభివృద్ధి చెందాలని ప్రార్థిస్తారు. అందుకే ఈ వేడుకలన్నీ శుక్లపక్షంలో జరుగుతాయి. పాలికలలో వేయగా మిగిలిన మట్టితో అగ్నికుండాలను నిర్మిస్తారు. తర్వాత పూర్ణకుంభ ప్రతిష్ఠ జరుగుతుంది. పాలికలలో వేసిన నవధాన్యాలకు నిత్యం నీరు పోసి అవి పచ్చగా మొలకెత్తాలని జాగ్రత్త పడతారు. అంకురాలను ఆర ఆరోపింపజేసే కార్యక్రమం కాబట్టే ఇది అంకురార్పణ అయింది. ఇక ఈ బ్రహ్మోత్సవాలలో ముందుగా ఒక ఖాళీ రథాన్ని బాగా అలంకరించి తీసుకువెళ్తారు. దాన్ని బ్రహ్మరథం అంటారు. ఇది బ్రహ్మదేవుడు మొదలుపెట్టిన ఉత్సవం అయినందున ఆయన దగ్గర ఉండి జరిపిస్తారని అందరి నమ్మకం. ఈ రథం పైన ముందుగా ఉండి బ్రహ్మదేవుడు ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాడన్నంత సంకేతంగా బ్రహ్మరథాన్ని ఉత్సవానికి ముందు తీసుకుని వెళ్తారు. తొండమానుడు గుడి కట్టించాక స్వామివారి ఆజ్ఞతో బ్రహ్మదేవుడు తొండమానునితో వాహనాలు ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభిస్తాడు. వాహనంపై స్వామివారిని స్వయంగా కూర్చోమని బ్రహ్మదేవుడు ప్రార్థిస్తే స్వామివారు ఆయనకు వేదాలలో పరీక్ష పెట్టాడని, బ్రహ్మదేవులు అక్కడక్కడ తడబడితే మళ్ళీ స్వామి శిక్షణ ఇచ్చాడని, స్వామి ఆజ్ఞతో నాలుగు వేదాలకు ప్రతిగా ఆయా వేద మంత్రాలతో ఒక్కొక్క విగ్రహం చేసి అలా నాలుగు విగ్రహాలను ఆలయంలో బ్రహ్మదేవుడు ఉంచాడని, ఆ విగ్రహాలలో ఒక విగ్రహంతో బ్రహ్మ ఈ బ్రహ్మోత్సవాల్లో తిరువీధి ప్రదక్షిణ వాహనాలు మొదలుపెట్టారని తెలుస్తుంది. ఇక అక్టోబర్ నాలుగు శుక్రవారం సాయంత్రం ఐదు నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ధ్వజారోహణం శాస్త్రయుక్తంగా నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారు పెద్ద శేష వాహనం సేవ అందుకొని భక్తులు ముందుకు వస్తారు. అక్టోబర్ ఐదు శనివారం ఉదయము ఎనిమిది గంటలకు చిన్న శేష వాహనంపై వస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు స్వప్న తిరుమంజనం నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటలకు హంసవాహన సేవను అందుకొని భక్తులను కటాక్షిస్తారు. అక్టోబర్ ఆరు ఆదివారం ఆ పురుషోత్తముడు ఉదయము ఎనిమిది గంటలకు సింహవాహనం సేవను అందుకుంటారు. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకు స్వప్న తిరుమంజనాన్ని నిర్వహిస్తారు. మరలా రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహనం సేవను అందుకొని భక్తులు ముందుకు వస్తారు సోమవారం.
అక్టోబర్ ఏడు సోమవారం ఉదయము ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహనం సేవను అందుకొని భక్తులను కటాక్షిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు స్వప్న తిరుమంజనాన్ని నిర్వహిస్తారు. మరలా రాత్రి ఏడు గంటలకు ఆ గదాధరుడు సర్వభూపాల వాహన సేవను అందుకొని భక్తుల ముందుకు వస్తారు. అక్టోబర్ ఎనిమిది మంగళవారం రోజున ఉదయము ఎనిమిది గంటలకు మోహిని అవతారంలో భక్తుల ముందుకు వస్తారు స్వామివారు. అదే రోజు సాయంత్రం ఆరున్నర నుండి పదకొండున్నర గంటల వరకు గరుడవాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు తిరుమలలో. అక్టోబర్ తొమ్మిది బుధవారం ఉదయము ఎనిమిది గంటలకు ఆ శేషాద్రి నిలయుడు హనుమంత వాహన సేవను అందుకొని భక్తులను కటాక్షిస్తారు. సాయంత్రము నాలుగు గంటలకు స్వర్ణ రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. మరియు అదే రోజు రాత్రి ఏడు గంటలకు గజవాహన సేవను అందుకొని భక్తుల ముందుకు వస్తారు. అక్టోబర్ పది గురువారం ఉదయం ఎనిమిది గంటలకు ఆ పుండరీకాక్షుడు సూర్యప్రభ వాహన సేవను అందుకుంటారు. మరలా రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహన సేవను అందుకొని భక్తులను కటాక్షిస్తారు. అక్టోబర్ పదకొండు శుక్రవారము ఉదయం ఏడు గంటలకు రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. మరలా రాత్రి ఏడు గంటలకు స్వామివారు అశ్వవాహన సేవను అందుకుని భక్తులను కటాక్షిస్తారు. అక్టోబర్ పన్నెండు శనివారము ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చక్రస్నానం నిర్వహిస్తారు. రాత్రి ఎనిమిదిన్నర నుండి పదిన్నర గంటల వరకు ధ్వజారోహణతో బ్రహ్మోత్సవాలను ముగిస్తారు. ఇలా అక్టోబర్ నాలుగు శుక్రవారం నుండి అక్టోబర్ పన్నెండు శనివారం వరకు టీటీడీ వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు.
ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.